ఇప్పుడు మళ్ళా మనం బయటికి పోయి కొనుక్కొని దానికి కూడా అంతే అవుతుంది కదా నాన్న. సరే మా, నీ ఇష్టం, నీకు నచ్చితే తీసుకో, లేకపోతే లేదు. లేదు నువ్వు వద్దు అంటే ఏం తీసుకోను, నువ్వు చెప్పు బాగుందా బాలేదా? అయితే తీసుకో. కానీ డబ్బులు ఎక్కువ అనిపిస్తాంది, మళ్ళా ఎప్పుడు తీసుకుంటాం ఇప్పుడు కాకపోతే ఉంటాయి కదా. మా అట్లంటే ఇట్లంటావు, ఇట్లంటే అట్లా అంటావు, ఏదో ఒకటి మా నీ ఇష్టమని చెప్తున్నావు కదా. ఏంది నాన్న తీసుకో అంటావు తీసుకోవద్దంటావు, ఒకటి చెప్పు. బాయ్ నానా. జాను ఏంది ఇది? హలో హలో, ఆ మమ్మీ డ్రైవింగ్లో ఉన్న తర్వాత చేయనా? ఆ నాన్న ఇదిగో నగేష్ మావయ్య వచ్చారు, ఒకసారి మాట్లాడు. ఆయన ఎందుకు వచ్చాడు ఇప్పుడు? తర్వాత చేస్తాను. ఒసేయ్ ఉండే, అట్లా అనకూడదు, పక్కనే ఉన్నారు. షో ఏంది మా మాట్లాడద్దు. <laughs> ఇదిగోండి అన్నయ్య మాట్లాడండి.
హలో.
అది మాయా, అది అలా పైకి కాదు, మీ ఫేస్ ముందు పెట్టుకోండి, ఇట్లా పెట్టుకోండి కొద్దిగా, మరీ అంత దగ్గరకు కాదు కొద్దిగా. మీ నేను కనిపిస్తున్నానా?
అలా అంటారా?
ఆ కనిపిస్తున్నారు.
ఏమ్మా బాగున్నావా? అదే అదే చిన్నప్పుడు సైకిల్లో పోతా అంటే చూసినా. బైకా స్కూటీనా?
స్కూటీ మావయ్య.
అదే అదే అదే.
సరే మావయ్య నేను తర్వాత చేస్తాను.
అదే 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 మమ్మీ కూడా చెప్పింది ఇప్పుడే నీ గురించి, బిజీగా ఉంటావని చెప్పింది.
సరే మావయ్య నేను తర్వాత చేస్తాను.
అంతా హ్యాపీగా అమ్మా, అంతా బాగున్నారుగా?
ఒకసారి మమ్మీకి ఇవ్వరా?
అదే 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 అమ్మకి ఇస్తున్నా చూడు ఒకసారి. ఇదిగో అమ్మా.
హాయ్ నానా. అమ్మ నీకు ఎన్నిసార్లు చెప్పాలమ్మా, నేను తర్వాత చేస్తానని చెప్తున్నా కదా, ఎందుకు ఇప్పుడు ఇచ్చినావు? తర్వాత మాట్లాడతానని చెప్పినా కదా. వస్తే ఉండే పక్కనే ఉన్నారు, ఎందుకు అట్లా అంటా? వింటారు. ఆ వింటే విన్నారు. మీరు చెప్పండి మావయ్య, ఇప్పుడు అవసరమా తర్వాత మాట్లాడతానని చెప్తున్నానా? ఆఫీస్కి వెళ్తున్నాను, లేట్ అవుతుంది.
అదే అదే
అదిసారి అదే అదే అనుకుంటూ అస్సలు మీరిద్దరు. సరే సర్లే నేను తర్వాత మాట్లాడతాలే, బాయ్ బాయ్. నువ్వు పో పో.
చెప్పేది అప్పటి నుంచి బాయ్.
Such a weird family. పిల్లలు కదా అన్నయ్య.
అదే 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 పిల్లలు కదమ్మా, అదే అదే బిజీగా ఉంటారు, నేనేం పట్టించుకోనులే.
అదే అదే అదే. హాయ్ మా. హలో నానా. ఏంటి కాల్ చేసావు? ఏం లేదే, అరటికాయ చిప్స్ తింటా అంటే గుర్తొచ్చి ఫోన్ చేసిన. మొన్న నువ్వు చేసినప్పుడు బాగా రాలే కదా, ఇట్లుండాల చూడు క్రంచీగా. నేను చేసిన ఎంత క్రిస్పీగా వచ్చినాయి చూడు. సౌండ్ వినిపిస్తాందా? వినిపిస్తుంది. ఈ కలర్ చూడు, అలా ఉండాల కలరు, మంచిగా గోల్డెన్ బ్రౌన్. మా కనిపిస్తుంది, తర్వాత చేస్తాను మా. కనిపిస్తుందా? కెమెరా ముందు పెట్టినా చూడు. ఆ ఇప్పుడు కనిపిస్తుంది చూడు. మా నేను కొద్దిగా అర్జెంట్ పనిలో ఉన్నాను, తర్వాత చేస్తా. ఓకే బా సరేలేవే, ఎప్పుడు నువ్వు బిజీగానే ఉంటావు కానీ కొన్ని పంపిద్రా నీకు అరటికాయ చిప్స్. హెడ్సెట్ ఉందా?
పంపితున్నా.
హా సరే ఇస్తున్నాను. నానా ఇదిగో జాను కాల్ చేసింది, మాట్లాడు.
ఓ ఈ ఏమ్మా?
Daddy hi.
Hi.
Hello
hi.
Daddy.
ఏమ్మా ఎలా ఉన్నావు?
డాడీ నాకు వినిపించట్లే డాడీ.